హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. రైస్ కుక్కర్లో చేసిన చికెన్ పులావ్ అనేది పొడి పొడిలాడుతూ రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. అన్నం అనేది మెత్తపడకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ చికెన్ పులావ్ చేయడానికి కేజీ చికెన్ తెచ్చుకున్నా నేను. కేజీ చికెన్ తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వాడ్చుకొని చికెన్ అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. తీసుకున్న చికెన్లోకి ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నాను. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత దీనిలోకి 2 స్పూన్ల కారం వేసుకున్నాను. కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి కారం అనేది 2 స్పూన్లు తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ కూడా 2 స్పూన్ల దాకా పట్టిందండి. 2 స్పూన్లు సాల్ట్ కూడా వేసుకొని దీనిలోకి మంచిగా ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసుకొని కారం, సాల్టు, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ చికెన్ ముక్కలకి మంచిగా కలిసే వరకు పట్టించాలండి. ఈ ముక్కలకు మంచిగా పట్టించి ఈ చికెన్ అనేది టైం ఉంటే ఒక గంట సేపు పక్కకు పెట్టుకొని పులావ్ అనేది చేస్తే మంచిగా వస్తుంది. చికెన్కి మసాలాలు మంచిగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నా దీనిలోకి. టైం లేకపోతే ఒక అరగంట సేపు అయినా పక్కకు పెట్టుకోవాలండి. వేసుకున్న మసాలాలన్నీ చికెన్ ముక్కలకి ఇలా పట్టించుకుంటున్నానండి. ఇలా పట్టించుకొని నేను ఒక అరగంట సేపు అయితే పక్కకు పెట్టుకున్నాను. అరగంట తర్వాత అయితే దీన్ని పులావ్ చేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇలా కలిపి చికెన్ అనేది ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకున్నానండి. పులావ్ చేయడానికి కుక్కర్ అయితే తీసుకున్నా. కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగైన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ తీసుకున్నానండి. చెక్క, లవంగం, మరాఠీ మొగ్గలు, అనాస పువ్వు, షాజీరా, జాజి పువ్వు, యాలకులు వేసుకున్నాను. బిర్యానీ మసాలాలు వచ్చి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత ఈ మసాలాల్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు 4 కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవి బ్రౌన్ కలర్లో వేసుకొని వీటిని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత దీనిలోకి మీడియం సైజు టమాటా ఒకటి వేసుకున్నాను. టమాటా కూడా వేసుకొని అది కూడా కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. దమ్ బిర్యానీలు టేస్ట్ వేరుంటే ఇలా రైస్ కుక్కర్లో చేసుకునే చికెన్ పులావ్ టేస్టు మరింత టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై అయితేనే ఈ పులావ్ అనేది టేస్ట్ ఉంటుందండి. పచ్చి లేకుండా ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని నేను మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ అయితే
మనం చికెన్ అయితే ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి. మసాలాలు కూడా ఫ్రై అయిపోయినాయి మనకి. చికెన్ అయితే దీనిలో వేసేసుకుందాం.
ఈ మసాలాల్లోకి వేసేసుకుంటున్నానండి. కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కొద్దిసేపు మగ్గించుకోవాలి.
చికెన్ వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ చికెన్కి ఒక్కసారి ఇలా పట్టే వరకు కలుపుకొని కొద్దిసేపు మగ్గించుకుందాం. మగ్గిన తర్వాత దీనిలోకి రైస్ వేసి ఎసరు కూడా వేసుకొని 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి పులావ్ అనేది పొడి పొడిలాడుతూ చాలా టేస్ట్గా వస్తుందండి.
చికెన్ అనేది ఇలా మగ్గిన తర్వాత దీనిపైనుంచి కొద్దిగా కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నానండి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఈ చికెన్లో ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న రైస్ అయితే వేసుకోవాలండి. రైస్ అనేది నేను పాత బియ్యమే తీసుకున్నాను. ఇలా మగ్గిన తర్వాత రైస్ అనేది వేసుకున్నానండి. కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి చికెన్కి తగ్గట్టు రైసు 2 గ్లాసుల దాకా తీసుకున్నాను. కేజీకి తక్కువే రైస్ తీసుకొని ఈ చికెన్లో డైరెక్ట్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత తీసుకున్న రైస్ని బట్టి ఎసరు అనేది తీసుకోవాలండి. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకొని మూత పెట్టి అయితే ఈ పులావ్ అనేది ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు అయితే ఈ పులావ్ అనేది ఉడికించుకున్నానండి. 2 విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి రైస్ అనేది మెత్తపడకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకెక్కువ పెట్టామంటే రైస్ అనేది మెత్తబడిపోతుందండి. ఎసరు కూడా వేసుకున్న తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసి సాల్ట్ వేసుకోవాలి. చికెన్లో సాల్ట్ వేసి కలుపుకున్నాం కాబట్టి రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలబెట్టుకొని మూత అనేది పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే పులావ్ అనేది మనకి రెడీ అయిపోయిందండి. విజిల్ తీసేసి ఒక 10 నిమిషాలు ఆగి ఈ పులావ్ అనేది తీసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. వేడి మీద తీసామంటే మనకి ముద్దలాగానే అనిపిస్తుందండి. కొద్దిసేపు ఆగి తీసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.